అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో ఈరోజు మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, ఏ రకాలకి సేల్స్ పరంగా బాగుంది, అసలు సేల్స్ ఎలా జరుగుతుంది, కొత్త సరుకులు ఎన్ని వచ్చినాయి, ఏసీ సరుకులు అమ్మకాలకి ఎన్ని పెట్టారు అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో ఎప్పుడైనా సరే లాస్ట్ చూడండి, చాలా రకాల మిర్చి ధరలు చెప్పడం జరిగింది. ఇంకా లేట్ చేయకుండా ముందు డేట్తో మొదలుపెట్టి మార్కెట్ రేట్లు కూడా చూద్దాం. డేట్ చూసుకుంటే ఈరోజు జనవరి 8, 2025. ఈరోజు వచ్చేసి బుధవారం. సరుకుల గురించి చూసుకుంటే అటు కర్నూలు, ప్రకాశం, పల్నాడు, అటువైపు కర్ణాటక నుంచి కూడా దగ్గర దగ్గరగా కొత్తయి ఏసీ కలిపి 38,000 దాకా గేట్లో ఎంటర్ అవుతాయండి. ప్రతి ఒక్క బస్తా కూడా గేట్లో ఎంటర్ అవటం జరుగుతుంది. సెక్యూరిటీ గార్డ్స్ ప్రతి లారీని ఆపి డీటెయిల్స్ తీసుకొని కానీ లోపలికి పంపిరు. 38,000 బస్తాలు వస్తే దాంట్లో దగ్గర దగ్గరగా 25,000 పైన కొత్త మిర్చి సరుకులు, కొంత ఏసీ సరుకులు. మరి ఇటుపక్క ఏసీ సరుకులు చూసుకుంటే కొంత స్టాకులతో కలిపి 60 నుంచి 70, ఏదైనా 1,00,000 బస్తాలు కొత్తవి కానీ ఏసీ కానీ మార్కెట్లో ఉన్నాయి. ఈరోజు మార్కెట్ ధరలు ఎలా జరిగినాయి లేట్ చేయకుండా చూద్దాం. లైక్ చేయకపోతే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనం కొత్త సరుకులు చూద్దామండి. కర్నూలు డీడీ నుంచి మొదలు పెడదాం మనం. కర్నూలు డీడీ సీడ్ రకాలు కొంచెం సేల్స్ పరంగా బాగున్నాయి కానీ క్వాలిటీలు ఉంటాయి. మార్కెట్ ధర చూసుకుంటే 10,000 కాడి నుంచి మొదలై 14,000 దాకా జరుగుతున్నాయండి. లోయెస్ట్ ఏమో 10,000, హైయెస్ట్ 14. ఇంకొక విధంగా చెప్పాలంటే ఈ రైన్ టచ్ మన తుఫాను వాతావరణం దెబ్బకి కొంత మచ్చకాయలు ఆ టైపు 8,000 కాడి నుంచి అదే టైపు ఉంటే 10,000 దాకా జరుగుతున్నాయండి. 3-4 సీడ్ రకాలు, 341 కానీ డీడీ కానీ ఈ రకాలు. ఇంకా 341 విషయానికి వస్తే 10,000 కాడి నుంచి మీడియం రకాలు మొదలవుతున్నాయి. హైయెస్ట్ రేట్ మార్కెట్ అయితే 15 నుంచి 15,500. సూపర్ క్వాలిటీ అయితే 16,000 అండి. సూపర్ అయితే బాగుంటే బ్రహ్మాండంగా బద్దె టైపు, మంగు లేకుండా బాగా కలర్ ఉంటాయి. ఎక్కువగా 15 నుంచి 15,500. తర్వాత రకాలు బ్యాడిగి 355 బ్యాడిగి అయితే 8,000 కాడి నుంచి 11,000. 2043 విషయానికి వస్తే అటు అది కూడా 8,000 కాడి నుంచి 10-11,000 దాకా జరుగుతున్నాయి. కొత్త మిర్చి రకాలండి రైస్ సోదరులకి మళ్ళీ ఇంకోసారి గుర్తు చేస్తున్నా. అదే సింజెంటా బ్యాడిగి అయితే 9,000 కాడి నుంచి ఎక్కువగా 12,000 అండి.
ఏదైనా క్వాలిటీ పరంగా బాగుంటే 12,500 అనుకోవాలి మార్కెట్, ఎక్కువగా 12,000. తర్వాత తేజ మార్కెట్ అయితే ఈరోజు క్వాలిటీ ఉంటే కొద్దిగా సేల్స్ పరంగా అడుగుతున్నారండి. 11,000 కానించి మొదలై తేజ అంటే సైజు తక్కువ, రంగు తక్కువ, మీడియం క్వాలిటీలు. హైయెస్ట్ మార్కెట్లో డీలక్స్ క్వాలిటీ 15,000 అండి. 1-2 రూపాయలు కూడా వేశారు, అది సూపర్ క్వాలిటీ. రూపాయి 2 రూపాయలు జరిగేది. ఎక్కువగా జనరల్ మార్కెట్ 15,000 మార్కెట్టే. 334 సూపర్ 10 అటు 9,000 కాడి నుంచి మొదలై 13,000, బాగుంటే కనుక 13,500 అండి. బంగారు అటు 8,000 కాడి నుంచి మొదలై కొత్త మిర్చి రకాలు హైయెస్ట్ మార్కెట్ అయితే 11 నుంచి 11,500 అండి. బాగుంది క్వాలిటీ, ఎక్కడ మచ్చలేదు, క్వాలిటీ పరంగా బాగుందంటే 12,000 టాప్. తర్వాత రకాలు రోమీ 26. రోమీ 26 లోయెస్ట్ రేటు 10,000 అండి మీడియం క్వాలిటీలు. హైయెస్ట్ మార్కెట్ 14,000. అదే షార్క్ అయితే అటు 9,000 కానించి 10,000 కానించి మొదలై 13,000 దాకా జరుగుతుందండి. 13,000 పైన లేదండి మార్కెట్. తర్వాత 273 కుబేరా, 273 కుబేరా, తర్వాత ఈ ఆర్మూరు, ఈ రకాలు క్రాసింగ్ రకాలు 7,000 కానించి మొదలై మచ్చ టైప్ అయితే 7,000. అదే బాగా క్వాలిటీ ఉంటే 11,000 హైయెస్ట్ అండి. ఇవ్వండి కొత్త మిర్చి రకాలైతే ఈ విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. తర్వాత మనం ఏసీ రకాలు అయితే చూద్దాం. ఏసీ రకాల మార్కెట్ చూసుకుంటే ముందుగా డీడీ అయితే అటు 9,000 కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ 13 నుంచి 13,500 అండి. కొన్ని రకాలు ఇంచుమించుగా ఉన్నా కానీ ఏసీ అనేది పెద్దగా మార్కెట్లో ఇంట్రెస్ట్ అనేది చూపిట్లా, కొత్త మీద మళ్ళీ ఇష్టపడుతున్నారు వ్యాపారస్తులు. టోటల్గా ఒక విధంగా చెప్పాలంటే రైతు సోదరులకి sales slow, steady market. Sales అనేది స్లోగా ఉంది, మార్కెట్ అయితే స్టడీ మార్కెట్. అదే 341 అయితే అటు 10,000 కాడి నుంచి మొదలై 14 నుంచి 14,500 ఎక్కువ అండి. 14 నుంచి 14,500 ఎక్కువ. ఏదైనా బద్ది టైపు దేశవాళీ అయితే ఆ పైన. నెంబర్ 5 కూడా ఇంచుమించుగా 10,000 కాడి నుంచి 15,000 దాకా జరుగుతుంది క్వాలిటీ ఉంటే. లేకపోతే 341 లాగానే 14 నుంచి 14,500 అనుకోవాలి. తర్వాత రకం బ్యాడిగి రకాలు. ఈ సింజెంటా బ్యాడిగి తప్పనిచ్చి 2043 కానీ ఇది కానీ ఇంచుమించు కొత్తవి వేసి ఒకే విధంగా ఉన్నాయండి. ఇది చూసుకుంటే అటు 7,000 కానించి 8,000 కానించి రంగు తిరిగిన కాయలు 11,000 టాప్ రేటు. మనం తేజ చూసుకుంటే ఏసీ రేటు 11,000 కానించి మొదలై లోయెస్ట్. హైయెస్ట్ మార్కెట్ అయితే 15,000 ఏసీ తేజ క్వాలిటీ ఉంటే జరుగుతున్నాయి. 334 సూపర్ 10 అయితే 10,000 కాడి నుంచి మొదలై 14,000 దాకా జరుగుతున్నాయి. 334 సూపర్ 10. సూపర్ 10 బద్దె టైప్ ఉండి క్వాలిటీ పరంగా బాగుంటే ఆ 14,200, 300, 500 దాకా జరుగుతాయి. లేకపోతే మార్కెట్లో 13,500 నుంచి 14 దాకా జరుగుతున్నాయి. తర్వాత ఈ 273 బంగారం బుల్లెట్, ఇవి మీడియం క్వాలిటీలు చూసుకుంటే 9,000 కాడి నుంచి 12,000, 12,500, బాగుంటే 13,000 అండి ఏసీ. తర్వాత రకాలు రోమీ 26. రోమీ 26 మార్కెట్ చూసుకుంటే 10,000 కాడి నుంచి ఏసీలు మొదలై. ఏదండి నేను ఇవన్నీ చెప్పేది కూడా మీడియాలు, లో మీడియాలు ఉన్నాయి 7, 8, 9, 10,000 క్వాలిటీని బట్టి. రంగు తిరిగిన కాయలు, పోయిన సంవత్సరం కాయలు, అంతకుముందు సంవత్సరం కాయలు, ఇయా ఒక మాదిరిగా సైజు తక్కువైన రంగు ఉన్న కాయలు నేను చెప్పేది. అంటే మీడియం అంటారు. మీడియం కాంచి మొదలై హైయెస్ట్ డీలక్స్ దాకా. ఈ బంగారం బుల్లెట్ 10,000 కానించి 13,000 దాకా జరుగుతున్నాయి. తర్వాత ఈ రోమీ 26 10,000 కానించి మొదలై 14,000, టాప్ క్వాలిటీ సూపర్గా ఉంటే 14,500. అదే షార్క్ అయితే 13 నుంచి 13,500, 10,000 కానించి మొదలై. మిగతా ఈ 273 కుబేరా, క్లాసిక్, సంగం, నాందర్శి రకాలకు సంబంధించి ఇవన్నీ కూడా మార్కెట్లో 8,000 కానించి మొదలై 10,000 నుంచి 10,500 ఎక్కువ జరుగుతుంటే క్వాలిటీ ఉంటే కనుక 11,000 అండి. ఇంకా ఇవండి ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయి. ఇంకా ఏసీ మిర్చి తాలు చూసుకుంటే తేజ తాలు అటు 6,000 కానించి 8,000, కొత్త అయితే 7,000 కానించి 9,000. అదే సీడ్ రకాలు కానీ 2 DD 341 ఈ కొత్త ఏసీ ఇవన్నీ కూడా 4,000 కానించి 5,000, 5,500 ఎక్కువ. 6,000 మార్కెట్ కనపడతా, ఏదన్నా మచ్చ టైప్ ఉంటే 6,000 అండి. ఇవ్వండి ఈ రోజు అయితే మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తర్వాత మళ్ళీ కొన్ని మిర్చి రకాలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్.